సో అందరికీ hi, welcome to Vj studies. So ఇక్కడ ఈరోజు మనం ఈ వీడియోలో సో డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్కి సంబంధించి సిలబస్ను పూర్తిగా తెలుగులో చూద్దాం. మరి అయితే ఇక్కడ సిలబస్ అనేది ఏముంటుంది, మరి గ్రూప్ వన్ గ్రూప్ టూకి సంబంధించి కానీ లేదా ఇతర పోటీ పరీక్షలకు సంబంధించినటువంటి సిలబస్ అంశాలు అనేటివి ఇక్కడ డిప్యూటీ డిఈఓకి ఉపయోగపడతాయా లేదా, మరి ఏ అంశాలు చదవాలి, సో ప్రామాణిక అంశాలు ఏమున్నాయి, సిలబస్లో ఏ ఏ అంశాలు చదివితే ఖచ్చితంగా ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యేదానికి అవకాశం ఉంటుంది, ఈ వివరాలన్నీ కూడా చూద్దాం. సో వీడియో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, కొత్తగా మన ఛానల్ చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటి అంటే, సో డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్కి సంబంధించి ప్రామాణికంగా గవర్నమెంట్ ఇచ్చినటువంటి సిలబస్ ఏదైతే ఉందో మరి ఈ సిలబస్లో ఉండేటటువంటి అంశాలను ప్రతిదీ క్లియర్గా తెలుసుకోవాలి. సో ప్రిలిమ్స్ అనేది నూట యాభై మార్కులు కండక్ట్ చేయబోతూ ఉన్నారు. మరి ఇదే ప్రిలిమ్స్ ఎగ్జామ్స్లో మనకి one by third negative marking అనేది ఉంది. మరి ఈ అంశాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ప్రిపరేషన్ అనేది చేస్తూ ఉండాలి. సో ఎందుకంటే మనకి నెగిటివ్ మార్కింగ్ అనేది చాలా important. So one by third ఉంది అది కూడా, సో వన్ బై ఫోర్ కాదు, వన్ బై థర్డ్. సో మూడు తప్పు సమాధానాలకి ఒక మార్క్ అనేది మనకి కట్ అవుతుంది. అయితే ఇక్కడ మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది, సో జనరల్ స్టడీస్లో ఫస్ట్ మనం చూసినట్లయితే current affairs. So current affairs అనేటివి చాలా ప్రామాణికమైనటువంటివి. So C A so current affairs సంబంధించి మనం చూసినట్లయితే ఇప్పుడు ప్రజెంట్ మనకి గడిచినటువంటి ఆరు నెలల సమాచారంతో పాటు రాబోయేటటువంటి, అంటే మన ఎగ్జామ్ జరగబోయేది ఎప్పుడు జరగబోతుంది, సో ఏప్రిల్ పదమూడో తేదీన ఈ యొక్క ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. మరి ఏప్రిల్ అంటేనే మనకి ఆల్మోస్ట్ ఫోర్ మంత్స్, అంటే ఈ త్రీ మంత్స్ దానికన్నా ముందు ప్రీవియస్ జరిగినటువంటి త్రీ మంత్స్ కరెంట్ అఫైర్స్తో పాటు ఒక టూ మంత్స్ అడ్వాన్స్గా చదువుకుంటే కూడా ఒక ఎనిమిది నెలల అంశాలు ఏవైతే కరెంట్ అఫైర్స్లో ఉంటాయో ఎనిమిది నెలలకు సంబంధించినటువంటి అంశాలపైన ఖచ్చితంగా దృష్టి పెట్టాలి డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్కి సంబంధించి కరెంట్ అఫైర్స్లో ప్రిపేర్ అయ్యేటటువంటి వాళ్ళు. ఇందులో మనం చూస్తే ఇక్కడ కరెంట్ అఫైర్స్ అనేటివి ఎన్ని మార్కులకి ఇస్తారు అనేది ఇక్కడ ఎక్కడా కూడా వీళ్ళు మెన్షన్ చేయలేదు. బట్ కరెంట్ అఫైర్స్ అనేటివి ఖచ్చితంగా చదవాలి. మోస్ట్లీ మనకి కరెంట్ అఫైర్స్ నుంచే ఎక్కువ ప్రయారిటీ అనేది కూడా ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. తక్కువ లేదన్నా కూడా సో ఇరవై నుంచి ముప్పై మార్కులు ఈజీగా కరెంట్ అఫైర్స్ నుంచి కవర్ అయ్యేదానికి అవకాశం ఉంది. దాంతో పాటుగా సో కొంతమంది జీకే కూడా చదవాలి, సో జీకే కూడా ఎగ్జామ్స్లో పెట్టేస్తున్నారు. సో డివైఈఓకి సంబంధించి సో జీకే అనేది డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్కి సంబంధించి ఎక్కడా కూడా పనికిరాదు. సో మీరు జీకే అనేది ఎంత స్టాండర్డ్ జీకే చదివినా, ఎంత హై స్టాండర్డ్ బుక్ చదివినా సరే జీకే అనేది ఇక్కడ డివైఈఓకి పనికిరాదు. ఫస్ట్ మీరు అది గుర్తుపెట్టుకోవాలి. సో ఇక్కడ సిలబస్లో ఇచ్చిన అంశాలు కాకుండా మీరు వేరే అంశాలు చదువుకుంటూ లేదా డిఫరెంట్ సబ్జెక్ట్స్ పైన మీరు ఫోకస్ చేస్తే ప్రిలిమ్స్ అనేటివి క్వాలిఫై అవ్వడం కష్టం అవుతుంది. సో ఈ అంశాన్ని మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. అండ్ దీంతో పాటుగా మనకి జనరల్ studies ప్లస్ మెంటల్ ఎబిలిటీ కూడా ఉంది. మరి నెక్స్ట్ చూద్దాం. సో కరెంట్ అఫైర్స్ అయితే వెరీ మోస్ట్ ఇంపార్టెంట్, జాగ్రత్తగా చదవాల్సిందే. సో దానికి వెయిటేజ్ అనేది ఎగ్జామినర్ ఖచ్చితంగా కరెంట్ అఫైర్స్ పైన ఎక్కువ మార్కులకి ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. అండ్ జనరల్ సైన్స్కి సంబంధించి మనం చూసినట్లయితే సో జనరల్ సైన్స్ అనేది ముఖ్యంగా మనకి బయాలజీకి సంబంధించి కావచ్చు, లేదా ఫిజిక్స్కి సంబంధించిన అంశాలు కావచ్చు, అండ్ కెమిస్ట్రీకి సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో సో దీనితో పాటుగా అదనంగా మీరు చేయాల్సింది సైన్స్ అండ్ టెక్నాలజీ. ఇక్కడ సైన్స్ అండ్ టెక్నాలజీ, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి సంబంధించి సమకాలీన అభివృద్ధి అంశాల గురించి ఇక్కడ వీళ్ళు సిలబస్లో అయితే మెన్షన్ చేశారు. మరి అయితే ఇక్కడ మీరు సైన్స్ అండ్ టెక్నాలజీని కూడా కరెంట్ అఫైర్స్లో ఉన్న అంశాలు చదవాల్సి ఉంటుంది. అండ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి సంబంధించి కూడా కరెంట్ అఫైర్స్ అంశాలనే ప్రామాణికంగా తీసుకొని చదవాలి. సో జనరల్ సైన్స్ వరకు చూసినట్లయితే ఇక్కడ ముఖ్యంగా ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు ఉండేటటువంటి ఫిజిక్స్ కానీ, కెమిస్ట్రీకి సంబంధించి కానీ, లేదా బయాలజీకి సంబంధించిన కానీ అకాడమిక్ టెక్స్ట్ బుక్స్ అంటే మనకి ఎస్సీఈఆర్టీ లేదా ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్స్ ఏవైతే ఉంటాయో ఆ బుక్స్ మీరు జనరల్ సైన్స్కి మాత్రం చదివితే సరిపోతుంది. సో దీనికి మించి మీకు ఎక్కడా కూడా అంత డెప్త్ వెళ్ళడు ఎగ్జామినరు. సో జనరల్ సైన్స్కి సంబంధించి మెయిన్ టెన్త్ క్లాస్ స్టాండర్డ్ వరకు లేదా ఇంటర్ స్టాండర్డ్ వరకు ఉన్న బుక్స్ని మీరు ప్రామాణికంగా ఫాలో అవ్వచ్చు, ఇబ్బంది ఏం లేదు. Okay, so next main important topic ఏంటి అంటే మనకి Indian history. So Indian history అనేది భారతదేశ చరిత్రకు సంబంధించినటువంటి అంశాలలో జాతీయోద్యమం పైన ప్రత్యేకంగా దృష్టి పెట్టాలన్నారు. మరి సామాజిక, ఆర్థిక మరియు సాంస్కృతిక మరియు రాజకీయ అంశాలలో విషయం యొక్క విస్తృత స్థాయికి తగ్గట్టుగా దాని అంశాలన్నింటిని కూడా చదవాలి. మరి అయితే ఇక్కడ గ్రూప్ టూకి సంబంధించి మనం చూసినట్లయితే సో dyeo సిలబస్ అనేది గ్రూప్ టూకి డివైఈఓకి ఎక్కడా కూడా పోలిక అనేది లేదు. మీరు ఈ అంశాన్ని చాలా బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు ఈ యొక్క అంశం గురించి నేను చెప్తున్నాను అంటే సో dyeo సిలబస్లో ప్రామాణిక అంశాలు ఇక్కడ మెన్షన్ చేశారు, కానీ గ్రూప్ టూలో మీకు హిస్టరీ కూడా పది టాపిక్స్ మాత్రమే ఇచ్చారు. అందులో మీకు త్రీ పార్ట్స్లో ఎన్సెంట్ హిస్టరీ కానీ, మోడర్న్ కానీ అండ్ మిడ్ లెవెల్ ఆఫ్ హిస్టరీకి సంబంధించి ఈ త్రీ కేటగిరీ జోనర్ ఆఫ్ హిస్టరీలో మీకు పది టాపిక్స్ పైన ముప్పై మార్కులకు ప్రశ్నలు అయితే గ్రూప్ టూలో ఇవ్వడం జరుగుతుంది కొత్త సిలబస్ ప్రకారం. కానీ ఇక్కడ మెయిన్ డివైఈఓకి సంబంధించి చూస్తే ఈ పది టాపిక్స్ చదివితే మీకు సరిపోదు. ఇక్కడ ప్రజెంటు భారతదేశ చరిత్రకు సంబంధించి నేషనల్ మూవ్మెంట్ పైన దృష్టి పెట్టమన్నారు, కానీ మీరు ఇంకా అదనంగానే హిస్టరీ పైన చాలా అంశాలలో ఏపీ హిస్టరీకి సంబంధించి కానీ లేదా ఇండియన్ హిస్టరీకి సంబంధించి కానీ ఖచ్చితంగా ఫోకస్ చేయాలి. ఇక్కడ చూడండి A P history. So A P history అనేది గ్రూప్ టూ ప్రిలిమ్స్లో మనకి ఏపీ హిస్టరీ లేదు. సో గ్రూప్ టూ మెయిన్స్లో ఏపీ హిస్టరీ అనేది ఉంది. కాబట్టి ఇక్కడ మీరు గ్రూప్ టూ ప్రిలిమ్స్ చదివే సిలబస్లో ఈ ఏపీ హిస్టరీ మీకు ఎక్కడా టచ్ అవ్వదు. సో dyeo అనేది సపరేట్ వింగు అండ్ ఇండియన్ హిస్టరీకి సంబంధించి గ్రూప్ టూలో చదివే అంశాలు వేరే ఉన్నాయి అండ్ ఏపీ హిస్టరీకి సంబంధించి చదివే అంశాలు కూడా డిఫరెంట్గా ఉన్నాయి. సో వాటిపైన మీరు కొంచెం ఫోకస్ చేయండి. సో చాలామంది గ్రూప్ టూ సిలబస్ సరిపోతుంది, గ్రూప్ వన్ స్టాండర్డ్ చదివిన వాళ్ళు కూడా dyeo రాసేయచ్చు. అండ్ dsc వాళ్ళు, సో dscకి సంబంధించి ప్రిపేర్ అయ్యేటటువంటి వాళ్ళకి ఇక్కడ ఈ సిలబస్ అనేది ఎక్కడా కూడా వాళ్ళు వన్ పర్సెంట్ కూడా చదివి ఉండరు. వన్ పర్సెంట్ కూడా అంటే ఇప్పుడైతే కరెంట్ అఫైర్స్ అయితే ఇప్పుడిప్పుడు చదువుతూ ఉండొచ్చేమో కానీ సో dsc వాళ్ళు పూర్తిగా ఈ జిఎస్ పేపర్లో నాకు తెలిసి ఎవరు కూడా వన్ పర్సెంట్ కూడా క్లియర్గా ప్రిపేర్ అయ్యి ఉండరు. సో దాన్ని మీరు దృష్టిలో పెట్టుకోవాలి ఫస్ట్, అదొకటి కూడా ఇంపార్టెంట్, ఓకేనా? సో నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అండ్ ఇండియా అంటే ఏపీ లేదా ఇండియన్ జాగ్రఫీకి సంబంధించినటువంటి అంశాలు ప్రామాణికంగానే చదవాలి. సో ఇక్కడ ఏపీ అండ్ ఇండియన్ జాగ్రఫీ అనేది మెన్షన్ చేశారు. అందులో మీరు ఇక్కడ మనం గ్రూప్ టూకి సంబంధించి చూసినట్లయితే గ్రూప్ టూలో మీకు చాలా వరకు కూడా ఇండియన్ జాగ్రఫీకి సంబంధించి కానీ లేదా ఏపీ జాగ్రఫీకి సంబంధించిన అంశాలు ఏ ఏ అంశాలు చదవాలి అనేది ఆల్రెడీ సిలబస్లో క్లియర్గా మెన్షన్ చేశారు. ఇక్కడ dyeo లో అక్కడ గ్రూప్ టూలో మెన్షన్ చేసిన విధంగా ఇక్కడ ఎక్కడా కూడా సిలబస్లో ఇవ్వలేదు. So A P geography, Indian geography అనేసి మాత్రమే ఇచ్చారు. అందులో మీరు చాలా టాపిక్స్ ఉంటాయి, ఆ టాపిక్స్ అన్నిటిపైన కూడా ఖచ్చితంగా పట్టు సాధించే విధంగానే ప్రిపేర్ అవ్వాలి, ఓకేనా? సో నెక్స్ట్ పాలిటీ. పాలిటీకి సంబంధించి మనం చూసినట్లయితే ఇక్కడ మనకి dyeo లో ఈ గవర్నెన్స్ సంబంధించి కానీ లేదా పబ్లిక్ పాలసీకి సంబంధించి కానీ ఇలాంటి అంశాలపైన ఎక్కువగా వీళ్ళు మెన్షన్ చేశారు. దానితో పాటుగా ఇండియన్ పాలిటీలో బేసికల్ ఇన్ఫర్మేషన్ చదవాల్సి ఉంటుంది. అండ్ కాన్సెప్ట్ వైజ్ చూసినట్లయితే ఇంకొంచెం అడిషనల్ కాన్సెప్ట్స్ని కూడా ఖచ్చితంగా పాలిటీలో తెలుసుకోవాలి. అండ్ కరెంట్ అఫైర్స్లో ముఖ్యంగా పాలిటీని కూడా కరెంట్ అఫైర్స్తో లింక్ చేసి అడిగేదానికి కూడా మెజారిటీ ఎక్కువ అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. అండ్ ప్రస్తుతం మనకి ప్రత్యేకంగా జరిగినటువంటి కొత్తగా వచ్చిన చట్టాలు కావచ్చు లేదా పార్లమెంట్లో రీసెంట్గా ఆమోదం పొందినటువంటి బిల్లులు కావచ్చు, ఇవన్నీ కూడా అప్డేటెడ్ పాలిటీలో ఖచ్చితంగా చదవాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనకి గ్రూప్ టూలో పాలిటీ అనేటటువంటిది ప్రిలిమ్స్లో ఎక్కడా లేదు. సో ఇక్కడ పాలిటీ కూడా మీకు గ్రూప్ టూలో మెయిన్స్లో పాలిటీ ఉంది, ప్రిలిమ్స్లో ఎక్కడా లేదు. సో దీన్ని కూడా మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. సో అంత ఈజీ కాదు. సో గ్రూప్ టూ సిలబస్ వేరే అండ్ dyeo syllabus రెండు డిఫరెంట్ సిలబస్. ఇక్కడ ఎవరికి అంత ఈజీ కాదు. అలాగని పూర్తిగా ప్రిపరేషన్ చేయకపోతే కూడా అంత కష్టం కాదు. అంటే కొంచెం బాగా ప్రిపేర్ అవ్వాలి ఖచ్చితంగా, ఎందుకంటే రెండు కూడా సో డిఫరెంట్ జోనర్లో ఉండేటటువంటి అంశాలే. సో నెక్స్ట్ ఇక్కడ చూస్తే ఇండియన్ ఎకానమీ అండ్ మెయిన్గా సో ఇండియన్ ఎకానమీ అనేది ఉంది. గ్రూప్ టూలో మనకి ఏపీ ఎకానమీ అనేది ఉంది. సో అక్కడ గ్రూప్ టూ మెయిన్స్లో ఏపీ ఎకానమీ, ఇండియన్ ఎకానమీ రెండు ఇవ్వడం జరుగుతుంది. కానీ ఇక్కడ dyeo కి సంబంధించి చూస్తే కేవలము ఇండియన్ ఎకానమీ అండ్ ప్లానింగ్స్ అంటే ప్రణాళికలకు సంబంధించిన అంశాలు అనేటివి ఖచ్చితంగా బాగా చదవాలి. సో నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్లయితే ఈ ఎకానమీకి సంబంధించి కూడా dyeoకి చాలా పకడ్బందీగా చదవాలి. సో చాలా అంశాలు ఉంటాయి ఎకానమీకి సంబంధించి. ఈ అంశాలన్నింటినీ కూడా మీరు చాలా క్లియర్ కట్గా చదివితే కానీ ఖచ్చితంగా ఇందులో మంచి స్కోర్ చేసేదానికి అవకాశం ఉండదు. అండ్ నెక్స్ట్ మరొకటి ఏంటి అంటే సస్టైనబుల్ డెవలప్మెంట్ అంటే ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్. ఇది మనకి dyeoలో ఉంది, కానీ గ్రూప్ టూలో ఇది ఎక్కడా కూడా లేదు. ఓకేనా? సో గ్రూప్ టూలో ఇది ఎక్కడా లేదు. ఓకే, సో ఇది కూడా different subject. Next disaster management. So disaster మేనేజ్మెంట్కి సంబంధించి మనకి ఇక్కడ dyeoలో ఇచ్చారు. మరి డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించి మీకు ఎక్కడా కూడా అంటే జాగ్రఫీ జోనర్లో మీకు ఇండియన్ జాగ్రఫీ చదివేటప్పుడు అక్కడక్కడ కొన్ని అంశాలు కవర్ అవుతాయి, కానీ సో కంప్లీట్గా డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించినటువంటి కాన్సెప్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటిపైన ఖచ్చితంగా మీరు అవగాహన ఉంటేనే ఇలాంటి ఏరియాలో ఆన్సర్స్ అనేటివి చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఇది ఒక అంశం. మరి నెక్స్ట్ మనకి లాస్ట్ అర్థమెటిక్ రీజనింగ్ సంబంధించినటువంటి అంశాలు అనేటివి అండ్ గ్రూప్ టూ సంబంధించి అండ్ dyeoలో సేమ్. సో అర్థమెటిక్ రీజనింగ్ ఈ రెండు కూడా జనరల్గానే ఉన్నాయి. అందులో మీరు ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ ఏదైతే కాన్సెప్ట్ ఇచ్చారో dyeoకి ఈ కాన్సెప్ట్స్ పైన ఫోకస్ చేస్తే చాలు అర్థమెటిక్ రీజన్ ఈ యొక్క అర్థమెటిక్ అండ్ రీజనింగ్ సంబంధించి. సో మిగతా అంశాలు జోలికి వెళ్ళనవసరం లేదు. ఇక్కడ కూడా చూడండి చాలా క్లియర్గా మెన్షన్ చేశారు. ఈ చాప్టర్ అనేది నీట్గా మీరు చేయగలిగితే హండ్రెడ్ పర్సెంట్ మీరు ప్రిలిమ్స్లో స్కోర్ సాధించేదానికి అవకాశం ఉంది. మిగతాటివన్నీ కూడా మనకి ఎడ్యుకేషనల్ పేపర్స్. ప్రిలిమ్స్లో ఎడ్యుకేషన్ పేపర్ అనేది లేదు. ప్రిలిమ్స్ తర్వాత మెయిన్స్లో మళ్ళీ మనకు జనరల్ studies పేపర్ ఉంటుంది. అండ్ the దాంతో పాటుగా paper two paper three education సంబంధించి మొత్తం మూడు వందల మార్కులకు ఉంటుంది. సో ఇది ఒక మూడు వందల మార్కులకి, మళ్ళీ జిఎస్ పేపరు మూడు వందల నూట యాభై మార్కులకి, అంటే ఓవరాల్గా నాలుగు వందల యాభై మార్కులకి ఈ యొక్క పరీక్ష అనేది మెయిన్స్లో నిర్వహించడం జరుగుతుంది. అప్పుడు మళ్ళీ మనం ఎడ్యుకేషన్ పేపర్స్లో ఉండే అంశాలన్నిటిపైన ఫోకస్ చేయాల్సి ఉంటుంది. అండ్ జనరల్ studies సంబంధించినటువంటి అంశాలపైన కూడా ఫోకస్ చేయాల్సి ఉంటుంది. మరి సిలబస్ అనేది ఎక్కడా కూడా అంత ఈజీగా ఎక్కడా మెన్షన్ చేయలేదన్నమాట. అంటే ఇక్కడ మనం చూసినట్లయితే రెండు కూడా, సో ఇక్కడ ఎడ్యుకేషన్ పేపర్ సంబంధించి కానీ ఫిలాసఫీ సంబంధించి కావచ్చు, లేదా ట్రెండ్స్ ఇన్ ఎడ్యుకేషన్ సంబంధించి కావచ్చు, అండ్ సైకాలజీకి సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, అండ్ పిఐఈ సో విద్యా దృక్పథాలకు సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మనకి మెయిన్స్లో మెయిన్గా వెయిటేజ్ ఉండేటటువంటి కాన్సెప్ట్ సబ్జెక్ట్స్. అందులో కూడా అక్కడ మెయిన్స్కి వచ్చేసరికి ప్రస్తుతం ఇక్కడ సిలబస్లో ఉన్న అంశాలని అప్డేటెడ్ జోనర్లో కూడా ఎగ్జామినర్ అడిగేదానికి అవకాశం ఉంటుంది. ఏదో మనము పుస్తకాలు ఎంత బాగా చదివినా సరే కొన్ని కొన్ని చోట్ల ఎగ్జామినర్ లాజికల్గా క్వశ్చన్స్ ఇచ్చేదానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రెండు జోనర్లని మనం ఒకసారి చెక్ చేసుకున్నట్లయితే అటు ప్రిలిమ్స్ కావచ్చు లేదా మెయిన్స్కి సంబంధించి కావచ్చు, సో డిప్యూటీ dyeoకి సంబంధించి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళ సిలబస్ పైన ఖచ్చితంగా పూర్తి స్థాయి అవగాహన అనేది ఖచ్చితంగా ఉండాలి. సో సిలబస్ పైన పూర్తిగా అవగాహన లేకుండా అంటే మనకి డిప్యూటీ dyeo సంబంధించినటువంటి పోస్ట్ ఆ క్యాడర్ లెవెల్ అనేది హై రేంజ్ పోస్ట్ కాబట్టి సో కొంచెం చూడడానికి బాగా అట్రాక్టివ్గా ఉన్నప్పటికీ కూడా ఎస్ మనకి ఆ పోస్ట్ని ఎంపిక చేసుకునేటప్పుడు లేదా ఆ పోస్ట్కి ఖచ్చితంగా ప్రిపేర్ అయ్యేటప్పుడు ఏ ఏ అంశాల్లో మనకి పట్టుంది, సో ఏ ఏ అంశాలపైన మనం ఫోకస్ చేయగలం, సో ఎలాంటి అంశాలు చదివితే ఇక్కడ ప్రిలిమ్స్ లేదా అటు మెయిన్స్లో మంచి స్కోర్ సాధించే అవకాశం ఉంటుంది, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్, ఖచ్చితంగా తెలుసుకోవాలి. సో మనకి చాలామంది చాలా విధాలుగా చెప్పొచ్చు, కానీ మీకు సిలబస్లో ఏ అంశాలు ఉన్నాయి, సో ప్రిలిమ్స్లో మనం ఏ ఏ అంశాలపైన ఎక్కువగా దృష్టి పెట్టుకొని చదువుతూ ముందుకెళ్ళాలి, అండ్ మెయిన్స్లో కూడా ఇక్కడ చదివేది మళ్ళీ మీకు అడిషనల్గా అక్కడ కూడా యూజ్ అవుతుంది, మరి అక్కడ ఎడ్యుకేషన్ పేపర్స్ ఎలా ఉంటాయి అనేది ఒక ఎత్తు అయితే, ఇక్కడ గ్రూప్ టూ సిలబస్ కానీ dyeo సిలబస్ కానీ ఎక్కడా కూడా ఒకదానికొకటి పోలికలు అనేటివి లేవు. సో చాలామంది గ్రూప్ టూ సిలబస్ చదివేస్తే dyeo సిలబస్ ప్రిలిమ్స్ అనేటివి చాలా ఈజీగా క్లియర్ చేసేయచ్చు అనేసి చెప్తూ ఉంటారు, కానీ వాస్తవానికి ఇవన్నీ కూడా రియాలిటీలో సిలబస్లో ఉండేటటువంటి అంశాలు. సో మీరు ఇదేది తెలియకుండా ఏదో రాసేద్దాము, ఊరికే ట్రై చేద్దాము, సో ఊరికే ట్రై చేద్దామనే భావనతో అయితే మాత్రము ఎట్టి పరిస్థితుల్లో దీని జోలికి వెళ్ళకండి. సో గ్రూప్ టూకి నీట్గా ప్రిపేర్ అవ్వచ్చు, లేదు ఇంకొక డిఫరెంట్ పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటికి ప్రిపేర్ అవ్వచ్చు. అంటే మీకు ఏ సబ్జెక్ట్లో ఏ అంశాలలో ఏ ఏ పోస్ట్ పైన మీకు బాగా ఇంట్రెస్ట్ ఉందో ఆ పోస్ట్ పైన మీరు ఎక్కువ ఫోకస్ చేయండి. సో ఇక్కడ మల్టిపుల్ జోనర్ ఆఫ్ పోస్టుల పైన మీరు ఫోకస్ చేస్తే మాత్రము సో కంప్లీట్ ఫోకస్ అంతా కూడా మీకు ఏ సబ్జెక్ట్ పైన కూడా మంచి గ్రిప్ అనేది ఖచ్చితంగా రాదు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. అండ్ రాబోయే నోటిఫికేషన్స్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకొని మీరు నీట్గా అయితే ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే సిలబస్ పైన అవగాహన లేకుండా ఏదో తొందరపడి ఎలా పడితే అలా ట్రై చేసినా కూడా అక్కడ మీరు ఇబ్బంది ఇబ్బంది ఖచ్చితంగా పడాల్సి ఉంటుంది. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకోండి. సో మీరు ఫస్ట్ ప్రశాంతంగా సిలబస్ షీట్ ప్రింట్ తీసుకోండి. ఎస్, ఈ సిలబస్ అనేది మనకు సూటబుల్గా ఉంది, సో హండ్రెడ్ పర్సెంట్ మనం చేయగలం. సో గ్రూప్ వన్ ప్రిపేర్ అయినా సరే, గ్రూప్ టూ ప్రిపేర్ అయినా సరే, అక్కడ మీరు జనరల్ studies పేపర్ని పర్ఫెక్ట్గా చేసినా మెయిన్స్లో మళ్ళీ ఎడ్యుకేషన్ పేపర్ ఉంది. సో ఎడ్యుకేషన్ పేపర్ అనేది ఆల్రెడీ ఎడ్యుకేషన్ పేపర్స్ పైన చాలామంది సో టీచర్స్ ఎవరైతే ఉంటారో లేదా dsc కి ప్రిపేర్ అయిన ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి సైకాలజీకి సంబంధించి కానీ లేదా పిఐకి సంబంధించి వాళ్ళకి పట్టు ఉంటుంది. సో వాళ్ళకి అక్కడ ప్లస్ పాయింట్ కనిపిస్తుంది. కానీ గ్రూప్స్ ప్రిపేర్ అయిన వాళ్ళకి జనరల్ studies లో కొంచెం పట్టు ఉంటుంది, కానీ పూర్తిగా వీళ్ళు గెలుస్తారని చెప్పలేము, అటు వాళ్ళు గెలుస్తారని చెప్పలేము. ఇక్కడ రెండిటిపైన సో జనరల్ studies పైన కావచ్చు లేదా ఎడ్యుకేషన్ పేపర్స్ పైన కావచ్చు, ఈ రెండు పేపర్ల పైన ఎవరైతే ఒక మంచి పట్టు సాధిస్తారో వాళ్ళు మాత్రమే అల్టిమేట్గా విజయం సాధించేదానికి అవకాశం ఉంటుంది. సో ప్రతి ఒక్కరికి ఒక్కొక్క సబ్జెక్ట్లో ఖచ్చితంగా గ్రిప్ ఉంటుంది. కానీ సో మిగతా ఓవరాల్గా చూసినట్లయితే బలాబలాలు చూసినట్లయితే సో అంత ఈజీ కాదు. సో అంత కష్టపడితే ఖచ్చితంగా మంచి ప్రయోజనం ఉంటుంది. బట్ ఒక ప్రణాళికబద్ధంగా మాత్రం ప్రిపేర్ అయితే మాత్రం ఖచ్చితంగా అవకాశం మాత్రం ఉంటుంది. కానీ ఇదేది తెలియకుండా మనం ఏదో బ్లైండ్గా ట్రై చేద్దాము, సో ఏదో ఊరికే రాద్దాము అన్నట్టుగా ఊరికే ట్రై చేయడం వల్ల సో దానివల్ల వచ్చేటటువంటి ప్రయోజనం ఏది ఉండదు.
దానికన్నా ఇక్కడ దానికి పెట్టే టైం అంతా కూడా ఇంకొక పోస్ట్ పైన పెడితే ఆ పోస్ట్ మీకు వచ్చేదానికి కూడా అవకాశం ఉంటుంది. సో మీరు ఎంచుకునేటటువంటి పోస్టు మీకు ఏ విధంగా ఉంటుంది ఏంటి, సో అదంతా కూడా తెలుసుకొని దానిపైన మీరు ప్రయారిటీ అనేది తీసుకోండి. ఓకేనా? సో తొందరపడకుండా ఒకసారి నీట్గా ఆలోచించండి, సిలబస్ తీసుకోండి, చెక్ చేయండి. Group two syllabus and group one syllabus రెండు దగ్గర పెట్టుకోండి. సో ఈ రెండు పెట్టుకున్న తర్వాత సో ఏది మీకు యూజ్ఫుల్ అవుతుంది, ఏది కష్టంగా ఉంది, ఎక్కడ మనకు పట్టు ఉంది, ఎక్కడ పట్టు లేదు, ఇవన్నీ తెలుసుకున్న తర్వాత సో అందులో మీలో ప్లస్ ఏంటి మైనస్ ఏంటి చెక్ చేసుకొని ప్రిపేర్ అయితే స్టార్ట్ చేయండి. Okay, so thank you for watching. So thank you so much.